సంక్లిష్టత కన్నా సరళత్వాన్ని, మార్మికత కన్నా సూటిదనాన్ని ఇష్టపడి ఏ ప్రక్రియలో రచన చేస్తే పాఠకుడికి అది సులభంగా చేరుతుందో తెలిసిన కవి VR Tumuluri. ఆయన వెలువరించిన దేశానికో అశ్రులేఖ నుండి సర్కారు వారి పాట మీకోసం. తాతల్ని తగలేశాం, తండ్రుల్ని తరిమేశాం, ఆస్తుల్ని తెగనమ్ముకున్నాం, రండి పరిగెత్తుకు రండి, ఇది సర్కారు వారి పాట. నింగా నేల నీరా ఖనిజమా కర్మాగారమా, రోడ్డో రైలో విమానమో, రండి భక్షకులైపోండి, ఇది సర్కారు వారి పాట. అమ్మకానికో కొత్త రూపమిస్తాం, అద్దెకంటూ కొత్త ముసుగు వేస్తాం, అస్మదీయులకు తివాచీలు పరుస్తాం, రండి అందినంతా దోచుకుపోండి, ఇది సర్కారు వారి పాట. అనుభవాలేం అక్కర్లేదు, మీ గత ప్రజ్ఞతో పనే లేదు, మన మధ్య బంధమే 10,000, రండి మిలాఖతైపోండి, ఇది సర్కారు వారి పాట. డూడు బసవన్నలకి తర్ఫీదిచ్చాం, బాజా భజంత్రీలకు సంభావనలు పంచాం, రాతైనా మోతైనా కనుసన్నల్లోనే ఉంచాం, రండి నిర్భయంగా మసలండి, ఇది సర్కారు వారి పాట. ఇవి ప్రజల ఆస్తులు అనే హక్కు లేదెవరికి, మా శ్రమతో నిర్మించాం అనొద్దు ఎప్పటికీ, అమ్మడమే మా వేదం నినాదం, రండి పంచుకుపోండి, ఇది సర్కారు వారి పాట. గొడవ చేసే ఓపిక లేదు ఎవ్వడికి, రోజుకో రచ్చతో అలసిపోయారిప్పటికి, మతం మత్తులో ముంచేశామెప్పటికీ, రండి దేశ సంపదను మింగండి, ఇది సర్కారు వారి పాట. ఆలసించిన ఆశాభంగం, అందుకుంటే ఆశల స్వర్గం, కామధేనువే కదా భారత దుర్గం, రండి కొత్త దొరలుగా అవతరించండి, ఇది సర్కారు వారి పాట.